మా కౌంటర్ రైస్ అయిపోయిందండి, రైస్ అంది రైస్. అరణ్య. శ్యాము, మా కమిటీ కుర్రోళ్ళు ఒకసారి.
గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
రామకృష్ణ గొప్ప గొప్ప కావున ఇట్లు ఆర్బిటి బాయ్
Claps, claps.
ఎవరు చేసేవాళ్ళు?
కావాలా? నాయుడు.
అండి, శ్రీరామ సేవా సంఘం సెక్రటరీ. ఇది శ్రీరామ సేవా సంఘం young boys RK street Ramakrishna young boys ఆధ్వర్యంలో ఇక్కడ వినాయక చవితి కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇది గత 25-30 సంవత్సరాల నుంచి శ్రీరామనవమి అయితే ఎలాగైతే చేస్తారో అలాగే పెద్దలు శ్రీరామం చేస్తే అలాగే కమిటీ కూడా వాళ్ళు యూత్ అంతా కూడా వినాయక చవితి ఫస్ట్ మన తొలి పూజ వినాయక చవితి కాబట్టి ఆ విఘ్నేశ్వరుని పూజించి తొలి పూజ చాలా ఘనంగా 9 రోజులు చేస్తారు నవరాత్రులు. అలాగే అన్నదానం కూడా సుమారు 2000 నుంచి 2500 మందికి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అన్నదానం కుర్రోళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి దాతలు చాలా మంది కూడా వాళ్ళకి తోచిన విధంగా సహాయ సహకారం చేసి అన్నదానం, ఎందుకంటే ముఖ్యంగా అన్నదానం చాలా ఇంపార్టెంట్ కాబట్టి అన్నదానం కుర్రోళ్ళందరూ సమిష్టిగా అందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
ఇది మేము ఎప్పుడు అన్నదానం చేస్తామండి ప్రతి వినాయక చవితి కూడా. మనకి చుట్టుపక్కల ఈ పోర్ట్లో చాలా వరకు లేబర్ ఉంటారండి. సో లేబర్ని ఉద్దేశించి మనం ఈ కార్యక్రమం అనేది చేస్తాం అనమాట.
నమస్కారం, నా పేరు అలుగు వెంకటారెడ్డి, 33 వైఎస్ఆర్ కాంగ్రెస్ వార్డు అధ్యక్షులు. అలాగే ఈరోజు మన సిఆర్సీ ఆవరణలో ఆర్కే స్ట్రీట్ బాయ్స్ ఆధ్వర్యంలో శ్రీరామ సేవా సంఘం.